Hello friends, star Nimmala YouTube channel ప్రేక్షకులకి ఈరోజు స్టాక్ మార్కెట్ ట్రంప్ ప్రకటనతో బుల్ రన్ జోష్, భారీ లాభాల్లో స్టాక్ మార్కెట్లు. నేటి ట్రేడింగ్ ఆరంభంలో సెన్సెక్స్ తొమ్మిది వందల పాయింట్లు దూసుకెళ్లింది. నిఫ్టీ ఇరవై ఐదు వేల రెండు వందల మార్కును దాటింది. ఇది న్యూస్. పోతే క్రూడ్ ఆయిల్ ముగిసిన వారు దిగివచ్చిన క్రూడ్ ఆయిల్ ధరలు. ఇది హెడ్లైన్స్. ఇది వినాలి. బరువు నియంత్రించే మరో ఔషధం భారత్ మార్కెట్లోకి వెగిని విడుదల. స్టాక్ మార్కెట్ కాల్పుల ఒప్పందం ఉల్లంఘన సూచీలు ఆరంభ లాభాలు ఆవిరి. స్టాక్ మార్కెట్ సూచీలు స్వల్ప లాభాలతో ముగిశాయి. సెన్సెక్స్ నూట యాభై ఎనిమిది పాయింట్లు, నిఫ్టీ డెబ్బై రెండు పాయింట్లు లాభపడ్డాయి. ఇది స్టార్టింగ్లో ఉన్న న్యూస్కు ఇప్పుడుకున్న న్యూస్కు తేడా వచ్చింది చూడండి. అలాగే పాన్ అప్డేట్ ఇవాళ చేయకపోతే పోస్టల్ ఖాతాలు బ్లాక్ అవుతున్నాయని, దాంట్లో నిజమెంత అనేది ఈ స్టోరీ. ఇకపోతే E P F O good news, auto settlement లిమిట్ను ఐదు లక్షలకు పెంచింది. ఇకపోతే కేపీఐ గ్రీన్ ఎనర్జీ నుంచి పదిహేను వందల కోట్ల ఆర్డర్ పొందినట్టు ఇది న్యూస్ వచ్చింది. ఇక డెబ్బై రెండు పాయింట్లు నిఫ్టీ ప్లస్ అయింది. అలాగే నెక్స్ట్ నిఫ్టీ ఐదు వందల అరవై ఎనిమిది. ఈ పెరిగిన స్టాక్స్ ఇండెక్స్లలో Medicap, small cap, Nifty auto. ఇకపోతే ఇది చార్ట్ ప్రకారం ఇట్లా ఉంది. ఇది ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. జై హింద్.